అనగనగా ఒకప్పుడు ధనానికి అధిపతి అయిన కుబేరుడు తనకున్న అపారమైన సంపద గురించి చాలా గర్వపడ్డాడు. తన ఐశ్వర్యాన్ని అందరికీ చూపించాలనే ఉద్దేశంతో సమస్త దేవతలను, ఋషులను, ముఖ్యంగా పరమేశ్వరుడు శివయ్య, పార్వతీదేవిని ఒక గొప్ప విందుకు ఆహ్వానించాలని నిర్ణయించుకున్నాడు. కుబేరుడు కైలాసానికి వెళ్ళి శివపార్వతులను విందుకు ఆహ్వానించాడు. తన సంపద, వైభవం గురించి గొప్పగా చెప్పుకున్నాడు. కుబేరుడి గర్వాన్ని గమనించిన శివుడు చిరునవ్వు నవ్వి, కుబేరా, మేము రావటం కుదరదు. అయితే మా బదులు మా కుమారుడు వినాయకుడిని పంపుతాము. అతడు చాలా ఆకలితో ఉంటాడు. నువ్వు ఎంత వండినా చాలదు అని సరదాగా చెప్పాడు. కుబేరుడు శివుడి మాటలను తేలికగా తీసుకున్నాడు. తన దగ్గర ఉన్న అపారమైన సంపదతో ఎంతమందికి విందు చేసినా, ఎంత ఆహారం వండినా వినాయకుడికి సరిపడా ఉంటుందని, తన వైభవాన్ని ప్రదర్శించటానికి మంచి అవకాశమని భావించాడు. విందు రోజున వినాయకుడు కుబేరుడి ఇంటికి వచ్చాడు. కుబేరుడు ఆప్యాయంగా స్వాగతం పలికి విందు మొదలుపెట్టాడు. వినాయకుడు తినటం మొదలుపెట్టగానే కుబేరుడు ఆశ్చర్యపోయాడు. క్షణాల్లో ముందున్న పదార్థాలన్నీ మాయమయ్యాయి. వినాయకుడు ఇంకా అంటూ అడిగాడు. కుబేరుడు వెంటనే తన సేవకులను పిలిచి ఇంకా వండమని ఆజ్ఞాపించాడు. వంటవాళ్ళు వండినదల్లా వినాయకుడి కడుపులోకి వెళ్ళిపోతుంది. కానీ అతని ఆకలి మాత్రం తీరడం లేదు. క్రమంగా వంటగదిలోని ఆహారమంతా అయిపోసాగింది. ఆ తర్వాత కుబేరుడి ఇంటిలోని నిల్వ ఉన్న ఆహార పదార్థాలు, పళ్ళు, కూరగాయలు అన్నీ వినాయకుడు తినేశాడు. వినాయకుడి ఆకలి అంతకంతకు పెరుగుతోంది. అతను కుబేరుడిని చూసి, ఇంకా ఏమీ లేదా? నా ఆకలి తీరటం లేదు. నీ ఇంటిని, చివరకు నిన్ను కూడా తినేస్తానేమోనని బెదిరించాడు. కుబేరుడు భయంతో వణికిపోయాడు. తన గర్వం పటాపంచలైంది. తన సంపదతో వినాయకుడిని ఆకలిని తీర్చలేకపోయానని అర్థమైంది. వెంటనే కుబేరుడు కైలాసానికి పరుగు తీశాడు. శివుడి పాదాలపై పడి, స్వామి, మీ కుమారుడి ఆకలి అంతులేదు. నాకున్నదంతా తిన్నాడు. ఇప్పుడు నన్నే తినేస్తానంటున్నాడు. దయచేసి కాపాడండి అని వేడుకున్నాడు. శివుడు చిరునవ్వుతో, కుబేరా, వినాయకుడి ఆకలిని డబ్బుతో, సంపదతో తీర్చలేవు. కేవలం భక్తితో, వినయంతో ఇచ్చిన చిన్నది కూడా అతనికి తృప్తినిస్తుంది అని చెప్పాడు. వెళ్ళు, ఒక గుప్పెడు వేయించిన అటుకులు, అటుకులు లేదా ఒక చిన్న పండును ప్రేమగా భక్తితో అతనికి సమర్పించు అని సలహా ఇచ్చాడు. శివుడి మాట విని కుబేరుడు వెంటనే వెళ్ళి ఒక గుప్పెడు అటుకులను భక్తి శ్రద్ధలతో వినాయకుడికి సమర్పించాడు. ఆశ్చర్యకరంగా ఆ చిన్న గుప్పెడు అటుకులను తినగానే వినాయకుడి ఆకలి పూర్తిగా తీరిపోయింది. అతను తృప్తిగా ఆవలిస్తూ, ఆహా, ఇంతకంటే రుచికరమైన భోజనం నేను ఎప్పుడూ తినలేదు అన్నాడు. ఈ సంఘటనతో కుబేరుడి గర్వం అణిగిపోయింది. అప్పటి నుండి సంపద కన్నా వినయం గొప్పదని అందరికీ తెలిసింది. ఏ పని మొదలుపెట్టినా వినాయకుడిని భక్తితో పూజిస్తే ఆయన ఆశీస్సులతో ఆటంకాలు లేకుండా విజయవంతం అవుతుందని ఈ కథ తెలియచేస్తుంది. కథ నచ్చినట్లుగా అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.